శ్రీలంక నూతన అధ్యక్షుడిగా వామపక్ష నేత అనుర కుమార దిసనాయకే ఎన్నికయ్యారు. ఉత్కంఠగా సాగిన త్రిముఖ పోరులో దిసనాయకే పైచేయి సాధించారు. మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో విజయానికి అవసరమైన యాభై శాతానికి పైగా ఓట్లు ఏ అభ్యర్థికి రాలేదు. దీంతో రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు చేపట్టారు. రెండో రౌండ్లో ఆధిక్యం కనబరిచిన దిసనాయకే శ్రీలంక తొమ్మిదవ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. గత ఎన్నికల్లో కేవలం మూడు శాతం ఓట్లు మాత్రమే సాధించిన ఆయన ఈసారి అవినీతిపై పోరాటమే ప్రచారాస్త్రంగా చేసుకుని విజయం సాధించారు. విపక్ష నేత సాజిద్ ప్రేమదాస రెండో స్థానంలో, ప్రస్తుత అధ్యక్షుడు రణిల్ విక్రమసింఘే మూడో స్థానంలో నిలిచారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నవంబర్ ఇరవై నాలుగున కొలంబోకు వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న తమ్ముట్టెగమాకు చెందిన కార్మిక కుటుంబంలో జన్మించిన దిసనాయకే విద్యార్థి నేత నుంచి అంచెలంచెలుగా ఎదిగి దేశాధినేత అయ్యారు. రెండు వేల ఇరవై రెండులో తలెత్తిన శ్రీలంక ఆర్థిక సంక్షోభం తర్వాత ప్రజలు తీవ్ర అసంతృప్తిలో ఉండటాన్ని ఆయుధంగా మలుచుకున్నారు. మార్పు, అవినీతి వ్యతిరేక సమాజ నిర్మాణం వంటి నినాదాలతో విస్తృతంగా ప్రచారం చేసి జనాదరణ పొందారు. శ్రీలంక అధ్యక్షుడిగా కుమార దిసనాయకే ఇవాళ ప్రమాణ స్వీకారం చేయనున్నట్టు ఎన్పీపీ వర్గాలు తెలిపాయి. మరోవైపు శ్రీలంక అధ్యక్షుడిగా ఎన్నికైన దిసనాయకేకు ప్రధాని మోదీ అభినందనలు తెలిపారు. భారత్ శ్రీలంక మధ్య బహుముఖ సహకారాన్ని బలోపేతం చేయడానికి దిసనాయకేతో కలిసి పనిచేయడానికి ఎదురు చూస్తున్నట్లు చెప్పారు.